ప్రజెంట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నది చాలా వరకు మ్యాన్ పవర్ని రీప్లేస్ చేసేస్తుంది. ఇప్పుడు ఈ ట్రెడిషనల్ business networking ని ఫ్యూచర్లో అంటే AI రీప్లేస్ చేసే అవకాశం ఏమైనా ఉందా? అంటే డిజిటల్గా కనెక్ట్ అవ్వచ్చు పీపుల్ కూడా. సో ఫిజికల్గా పీపుల్ కనెక్ట్ అవ్వడానికి లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఫ్యూచర్లో చెప్పలేము, ఒక 2 years తర్వాత మీ మీటింగ్స్ ఎలా జరుగుతాయి అన్నది. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ బిజినెస్ నెట్వర్క్ రీప్లేస్ చేసే అవకాశం ఉందా?
The evolution of AI, దీని యొక్క ఎవల్యూషను, దీని యొక్క ఇంపాక్టు ఈ రకంగా క్లియర్గా ఇలా ఉండబోతుంది, ఈ రకంగా చెప్పలేం. కానీ నేను స్ట్రాంగ్గా ఫీల్ అయ్యేది ఏంటంటే దాని ఇంపాక్ట్ ఏమి ఉండదని అంటారు. ఎందుకంటే ఇందాక మనం అనుకున్నట్టుగా ఒక డైలాగ్ మీకు చెప్పాను, known devil is better than unknown angel. ఎంత డిజిటల్గా ఎక్కడ మీకు డిజిటల్ ద్వారా పరిచయాలు అయినా కానీ మీకు తప్పనిసరిగా వ్యాపారం అనేది ఏంటంటే మనకు తెలిసిన వ్యక్తికే మనం ఇవ్వటం అనేది జరుగుతుంది కాబట్టి అది AI వల్ల సాధ్యపడదు. సో తప్పనిసరిగా నాకు సతీష్ తెలుసు, సతీష్ నాకు తెలుసు కాబట్టి తప్పనిసరిగా నా వ్యాపారానికి సతీష్ సపోర్ట్ చేస్తాడు, సతీష్ వ్యాపారాన్ని నేను సపోర్ట్ చేస్తాను. సో దాన్ని ఎవరు రీప్లేస్ చేయలేరు కాబట్టి డెఫినెట్లీ దాని ఇంపాక్ట్ ఏమి ఉండదని అనుకుంటాను.